Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి, అలాగే నచ్చంది ఏంటి, అంటే ఏది ఇష్టంగా పర్సన్ చూస్తున్నారు మీ విషయంలో, అలాగే ఏది నచ్చదు మీ విషయంలో అనేది చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, లేదంటే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను పర్సనల్ రీడింగ్ కోసం. ఓకే, సో స్టార్ట్ పెట్టేద్దాం రీడింగ్. సో దానికంటే ముందు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చెక్ చేస్తాను ఫస్ట్. ఓకే, దాని తర్వాత మీ పర్సన్కి మీలో నచ్చిందేంటి, అలాగే నచ్చింది ఏంటి అనేది చూద్దాం. సి అండి, నచ్చంది అంటే మీ పర్సన్ ఆలోచనల ప్రకారం వాళ్ళకి ఏం నచ్చదు, అది మీలో కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, బట్ వాళ్ళకేం నచ్చదు అనేది చూద్దాం. ఓకే, సో చూద్దామండి మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకే, మీ energy first. Knight of Cups, King of Wands, the World. See అండి, ఇప్పుడు మీ ఎనర్జీ ఏదైతే ముందు లో ఉందో ఆ ఎనర్జీ అనేది మీరు ఎండ్ చేసేసారు మీ లైఫ్లో. అండ్ కొంతమంది లైఫ్లో ఎలా కనిపిస్తుందంటే, ఇది రెజనేట్ అవుతూనే తీసుకోండి ఎనర్జీ విషయంలో. ఇక్కడ కొంతమంది లైఫ్లో న్యూ పర్సన్ వచ్చారు, ఓకే, లేదంటే న్యూ ప్రపోజల్ వచ్చి ఉంటుంది మీకు. ఓకే, కానీ మీ లైఫ్లో మీరు హీల్ అవ్వాలనుకుంటున్నారు, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలనుకుంటున్నారు. Because ఏదైతే మీ పర్సన్ విషయంలో మీరు బాధపడ్డారు ఎమోషనల్లీ, దాని నుంచి కొద్ది కొద్దిగా ఇప్పుడు బయటకు వస్తున్నారు. ఇప్పుడే మీరు స్ట్రాంగ్ అయ్యారు. మీ లైఫ్లో ఏంటంటే మీరు కొన్ని విషయాల్లో ప్రాక్టికల్గా అయ్యారు. అంటే ప్రతి విషయంలో మీరు ఎమోషనల్గా ఆలోచించకుండా, సో ఏది మీకోసం మంచిదో, ఏది మీకోసం మంచిది కాదో అన్న వే, ప్రాక్టికల్ వేలో ఎక్కువ ఆలోచిస్తున్నారు. ప్రాక్టికల్ అంటే మీలో ఎమోషన్స్ ప్రేమ లేదని కాదు, కానీ మీరు ఎవరైతే మీ లైఫ్లో నెగటివ్గా ఉన్నారో, ఎవరైతే మీ లైఫ్లో మిమ్మల్ని బాధ పెడుతున్నారో వాళ్ళ కోసం మీ ఎమోషన్స్ని షట్ డౌన్ చేసుకున్నారు. ఇక్కడ చూడండి, పాస్ట్లో మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు. మూన్ అంటే ఎమోషన్స్, చాలా ఎమోషనల్ తో కూడిన కార్డ్ అనమాట. చాలా ఎమోషనల్ డౌన్గా ఉండే. ఇప్పుడు క్వీన్ ఆఫ్ వాండ్స్లో చూడండి, ఇక్కడ కప్స్ ఉంది, ఇక్కడ కప్ ఉంది, అది ఇలా షట్ డౌన్ చేసింది, అంటే మూసుంది. ఇందులో వాటర్ ఉన్నాయి, అంటే ఎమోషన్స్ని, అంటే మీరు బంద్ చేశారు ఎమోషన్స్. అంటే ఎవరైతే మిమ్మల్ని హర్ట్ చేస్తారో వాళ్ళ కోసం మీరు ఎమోషనల్గా ఉండట్లేదు. బట్ ఎవరైతే మిమ్మల్ని చాలా మీ విషయంలో ప్రేమగా ఉంటున్నారు, జెన్యూన్‌గా ఉంటున్నారు. వాళ్ళ గురించి మీరు చాలా కేరింగ్‌గా ఉంటారు. బట్ ఎవరైతే మీ గురించి కేరింగ్‌గా లేరో వాళ్ళ విషయంలో మీరు కేరింగ్‌గా లేరు ఇప్పుడు. ఓకే. అండ్ డెఫినెట్‌గా మీరు మీ లైఫ్ నుంచి నెగెటివ్ పర్సన్స్‌ని డిలీట్ చేస్తున్నారు. అండ్ కొంతమందికి మీ లైఫ్‌లో న్యూ పర్సన్ కూడా వచ్చి ఉండొచ్చు. ఇది న్యూ పర్సన్ విషయం మాత్రం మీరు రెజొనేట్ అవుతేనే, మ్యాచ్ అవుతేనే తీసుకోండి, లేదంటే లేదు. ఓకేనా? సో చూద్దాం మీ పర్సన్‌కి మీలో ఏం నచ్చుతుంది, అలాగే ఏం నచ్చట్లేదు అనేది చూద్దాం. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. సో ఫస్ట్ మీ పర్సన్‌కి మీలో నచ్చింది ఏంటి అనేది చూస్తానండి ఫస్ట్ లైన్‌లో. తర్వాత మీ పర్సన్‌కి ఏం నచ్చట్లేదు మీలో అనేది చూస్తాను. ఓకే. సో మీ పర్సన్‌కి మీలో నచ్చింది ఏంటి అనేది first. So last shuffle. So first card వచ్చేసి page of pentacles, king of cups, queen of pentacles, eight of wands, two of swords, death clarify చేద్దాం, page of swords and star, ఇంకొకటి ఫైవ్ ఆఫ్ వాండ్స్. ఓకే, ఇప్పుడు మీ పర్సన్కి మీలో నచ్చంది ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు మీ పర్సన్కి మీలో నచ్చంది ఏంటి అనేది చూద్దాం. Lovers, ten of swords, knight of cups, king of wands, queen of swords, three of cups, king of six of wands, king of swords. Okay, ten of wands పక్కన పెట్టేద్దాం ఇది. సో ఇక్కడ మీ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి, ఇక్కడ నచ్చింది ఏంటి అనేది ఈ కార్డ్స్ అన్నీ మీ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి అనేసి ఈ కార్డ్స్. ఓకే, మీ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి అనేది ఆ కార్డ్స్ పైన. ఓకే, సో ఫస్ట్ మీ పర్సన్కి మీలో నచ్చింది ఏంటంటే స్టార్ కార్డ్ అండి. సో స్టార్ కార్డ్ అనేది హీలింగ్ని రిప్రజెంట్ చేస్తుంది, ఒక స్పిరిచువల్ కనెక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. మీలో నచ్చిన విషయం ఏంటంటే మీతో ఒక స్పెషల్ బాండ్ ఉంది మీ పర్సన్కి. అండి, మీ పర్సన్ ఎలాంటి వారు ఏంటి అనేది పక్కన పెడితే మీ పర్సన్ ఓకే చాలా కోల్డ్, మీ పర్సన్ అసలు ఎక్స్ప్రెస్ చేయరు అండ్ చాలా మొండిగా ఉంటారు, చాలా ఈగోయిస్టిక్గా ఉంటారు. కానీ మీతో తనకి చాలా స్పెషల్ బాండ్ ఉంది. అంటే మీరు తన లైఫ్లో వచ్చినప్పటి నుంచి ఆ పర్సన్ చాలా హీల్ అయ్యారు. అంటే అది మీ ప్రేమ త్రూ కూడా అయి ఉండొచ్చు, మీ ప్రేమ ద్వారా, మీ మాటల ద్వారా, మీరు తనని సపోర్ట్ చేసే విధానం ద్వారా పర్సన్ ఎప్పుడూ కూడా లాభమే పొందారు కానీ ఎప్పుడు నష్టపోలేదు. అండ్ ఈ పర్సన్ని మీరు చాలా హీల్ చేశారు. అంటే మీరు ఇది రియలైజ్ అయినా అవ్వకపోయినా కానీ మీ వల్ల ఈ పర్సన్ చాలా చాలా పాజిటివ్గా ఫీల్ అయ్యారు. అండ్ మీ వల్ల వాళ్ళకి ఎప్పుడైనా లైఫ్లో పాజిటివ్ అయింది కానీ నెగటివ్ కాదు. సో మీ వల్ల చాలా లాభపడ్డారు ఈ పర్సన్. అండ్ మీ ఇద్దరి మధ్యలో స్పిరిచువల్ కనెక్షన్ ఉండొచ్చు. And like soulmate, twin flame అలాంటి కనెక్షన్. ఓకే. సో ఈ పర్సన్ డెఫినెట్గా మిమ్మల్ని యాజ్ ఎ విష్ కమ్ ట్రూగా చూస్తారు. అందుకే ఈ పర్సన్కి మీలో నచ్చిన విషయం ఏంటంటే మీరు ప్రతిసారి పర్సన్ని సపోర్ట్ అండ్ పాజిటివ్గా ఉన్నారు. ఈ పర్సన్ విషయంలో పాజిటివ్గా ఈ పర్సన్ని సపోర్ట్ చేయడానికి ట్రై చేశారు. ఓకే, మీ పర్సన్ సెల్ఫిష్గా ఉండొచ్చు, మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉండొచ్చు, బట్ మీ సైడ్ నుంచి అయితే మీరు 100% పాజిటివ్గా ఉండడానికి ట్రై చేశారు. అది ఈ పర్సన్కి డెఫినెట్గా 100% తెలుసండి. సో అది మీ పర్సన్కి మీలో నచ్చిన విషయం. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఒక ఇప్పుడు అందరి లైఫ్లో ఉంటుంది కదా, నాకు ఇలాంటి పర్సన్ కావాలి, అలాంటి పర్సన్ కావాలి, నా లైఫ్లో చాలా కేరింగ్ పర్సన్ కావాలి. సో ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఎలాంటి పర్సన్ అయితే కోరుకున్నారో వాళ్ళలో ఉన్న క్వాలిటీస్ మీలో ఎక్కువ శాతం మ్యాచ్ అయ్యాయి థర్డ్ పార్టీ కంటే కూడా. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ఎవరైనా థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళతో పోలిస్తే మీరు ఎక్కువ వాళ్ళని హీల్ చేశారు, ప్రేమనిచ్చారు. సో అది ఈ పర్సన్కి నచ్చుతుంది మీలో. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఫైనాన్షియలీ కూడా ఈ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు, ఫైనాన్షియలీ కూడా ఈ పర్సన్కి సపోర్ట్ చేసి ఉండొచ్చు. అండ్ మీరు ఎలాగైతే ఈ పర్సన్ కష్ట సమయాల్లో కానివ్వండి, లేదంటే ఈ పర్సన్కి ఎలాగైతే మీరు సపోర్ట్ చేశారో ఎస్పెషల్లీ ఫైనాన్షియల్గా, వీళ్ళకి అది చాలా ఇష్టం. మీరు ఎప్పుడు కాదనకుండా లైక్ ఈ పర్సన్కి హెల్ప్ చేయడానికి ట్రై చేశారు ఫైనాన్షియలీ, అది మీ పర్సన్కి ఇష్టం. అండ్ మీరు ప్రతిసారి కూడా ఎప్పుడైనా మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ వచ్చినా, మీ ఇద్దరి మధ్యలో దూరం ఉన్నా కూడా మీరు మళ్ళీ ప్రయత్నించారు, వెనక్కి అడుగు వేయకుండా వదిలేయకుండా మీరు ప్రయత్నించారు ఈ పర్సన్తోని మళ్ళీ కనెక్షన్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఈ పర్సన్ నాకు కావాలి అంటే మీరు లైట్ తీసుకోలేదు ఈ పర్సన్, ఎప్పుడు ఈ పర్సన్తో టైం పాస్ చేయలేదు, ఈ పర్సన్ని ఎప్పుడు కూడా మీరు ఏమంటారు లైక్ సీరియస్గానే చూసారు, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్గానే మీరు సీరియస్గా ఉన్నారు తన విషయంలో. సో ఈ పర్సన్కి తెలుసు మీరెంత సెల్ఫిష్గా లేరో తన విషయంలో, ఎప్పుడు తనతో మీరు ఉండాలనుకున్నారో. సో ఆ విషయం అనేది, క్వాలిటీస్ అనేవి మీలో చాలా ఇష్టం ఈ పర్సన్కి. ఓకే. అండ్ ఇంకొకటి మీలో నచ్చిన విషయం ఏంటంటే మీ ఎమోషన్స్, మీ కేరింగ్ నేచర్. మీరు ఒకసారి ఈ పర్సన్ని కేరింగ్ చేయడం మొదలు పెడితే దానికి ఒక లిమిట్స్ అనేవి మీరు అస్సలు పెట్టుకోరు. ఈ పర్సన్ని కేర్ చేశారనుకోండి, మీరు 100% ఇచ్చేస్తారు, లేదంటే 2% ఇచ్చేస్తారు. ఆ పర్సన్ మీకు ఎంత ఇస్తున్నారు అనేది మీరు ఎప్పుడు చూసుకోలేదు ఈ కనెక్షన్లో.
అండ్ ఈ పర్సన్ నుంచి మీరు ఓన్లీ ప్రేమను ఎక్స్‌పెక్ట్ చేశారు. అది ఈ పర్సన్‌కి తెలుసు. మీరు ఎప్పుడు కూడా ఈ పర్సన్ డబ్బులు తీసుకోవాలని ట్రై చేయలేదు. లేదంటే ఈ పర్సన్ నుంచి నేను జస్ట్ బెనిఫిట్స్ పొందాలి, ఈ పర్సన్ నుంచి నేను డబ్బు లాగాలి, లేదంటే ఈ పర్సన్ నుంచి నాకు లాభాలు కావాలని మీరు ఎప్పుడూ కోరుకోలేదు. ఈ పర్సన్ నుంచి మీరు కోరుకున్నది ఒక్క ప్రేమ మాత్రమే ఈ పర్సన్ నుంచి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని కేరింగ్‌గా చూసుకుంటే, లైక్ ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమగా ఒక రెండు మాటలు మాట్లాడితే చాలు, ఎమోషనల్‌గా ఉంటే చాలు మా వైపు, అండ్ ఈ పర్సన్ లైఫ్‌లో నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్‌గా ఉంటే చాలు అనేసి మీరు అనుకున్నారు. ఆ విషయం ఈ పర్సన్‌కి తెలుసు. ఎందుకంటే మీరు ఎమోషన్స్‌ని కోరుకునే పర్సన్, లాభాలు కోరుకునే పర్సన్ కాదు. సో ఈ పర్సన్‌కి డెఫినెట్‌గా మీరు చూపించిన ప్రేమ, ఎమోషన్స్, కేరింగ్ అనేది చాలా ఇష్టం. సీ అండి, ఇక్కడ మీ పర్సన్‌కి నచ్చిన విషయాలు మీలో, కానీ అది మీ పర్సన్ కొంచెం నెగెటివ్‌గా తీసుకున్నారు డెఫినెట్‌లీ. ఎందుకంటే ఇక్కడ చూడండి, మీ పర్సన్‌లో కింగ్ ఆఫ్ సోర్డ్స్ పొజిషన్ ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే మీ పర్సన్ మీద మీరు ఎంతైతే ఎమోషన్స్ చూపించారో, కేర్ చూపించారో, అది పర్సన్ అలసుగా తీసుకున్నాడు డెఫినెట్‌లీ. అందుకే మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అయ్యారు ఇప్పుడు చూడండి. అందుకే మీరు స్ట్రాంగ్ అయిపోయారు. అందుకే మీరు కోపంగా ఉన్నారు మీ పర్సన్ మీద. నేను ఇంత ప్రేమనిస్తే ఈ పర్సన్ ఎందుకు ఇంత కోల్డ్‌గా బిహేవ్ చేశారు, ఎందుకు నన్ను బ్లాక్ చేశారు, ఎందుకు నన్ను ఇగ్నోర్ చేశారు, నా ప్రేమను ఎందుకు అర్థం చేసుకోవాలన్న కోల్డ్ బిహేవియర్‌లో మీరు ఉన్నారు. అంటే మీరు కోల్డ్‌గా లేరు, బట్ విసిగిపోయారు. ఓకే, మీ పర్సన్ కోల్డ్ బిహేవియర్ చూపించడం వల్ల. ఇక్కడ నేను మీ పర్సన్‌కి ఏం నచ్చదు అన్న దగ్గరికి వస్తాను. బట్ ఇప్పుడు మీ పర్సన్‌కి ఏం నచ్చుతుంది అనేది నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను కదా. సో నెక్స్ట్ మీ పర్సన్‌కి మీలో నచ్చింది ఏంటంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉందండి. అంటే బ్యూటీ విత్ బ్రెయిన్. ఇంతకుముందు ఏంటంటే మీరు ఎక్కువ ఎమోషనల్‌గా మీరు ట్రై చేసేవాళ్ళు ఈ పర్సన్ని హ్యాపీగా ఉంచడం, అంటే వీళ్ళ హ్యాపీనెస్ గురించి ఆలోచించేవారు. బట్ మీ హ్యాపీనెస్‌ని మీరు కోల్పోయారు, లేదంటే మీ హ్యాపీనెస్‌ని మీరు పక్కన పెట్టేశారు. సో ఎప్పుడైతే ఈ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యారు అండ్ మీ లైఫ్ గురించి మీరు ఆలోచించడం స్టార్ట్ చేశారు, మీ ఫైనాన్షియల్ గురించి, ఫైనాన్షియల్ లైఫ్ గురించి ఆలోచించారు, లేదంటే మీరు జాబ్ చేయడం స్టార్ట్ చేశారు, లేదంటే మీరు ఒక బిజినెస్ చేయడం స్టార్ట్ చేశారు. అవి రెండు కాదంటే మీ లైఫ్‌లో మీ మీద మీరు ప్రయారిటీ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం స్టార్ట్ చేశారు, మీ వాల్యూ మీరు తెలుసుకోవడం స్టార్ట్ చేశారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, ఒక పర్సన్ కనిపిస్తున్నారు కదా, ఒక లేడీ. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, ఇది మీ ఎనర్జీ. ఓకే, సో ఇక్కడ లేడీ ఉందని లేడీస్కి మాత్రమే కార్డ్ అనుకోకండి. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, మీ ఎనర్జీలో చాలా వైబ్రేషన్ చూడండి. ఇక్కడ కార్డ్ని గమనించండి. ఈ లేడీలో మీరు ఒక కాన్ఫిడెన్స్ని చూడొచ్చు అండ్ తన ఫేస్లో బ్యూటీ చూడొచ్చు. ఇక్కడ తన ఫేస్లో బ్యూటీ ఉంది. తను చాలా కాన్ఫిడెంట్గా కూర్చుంది. తన చేతిలో పెంటికల్, ఇది పెంటికల్ అంటే మనీ. అండ్ తన చుట్టుపక్కల అంతా మీరు గ్రోత్ చూడొచ్చు. అంటే తను ఒక హుందా పొజిషన్లో ఉంది, అంటే ఒక మంచి పొజిషన్లో ఉంది. బ్యూటీ విత్ బ్రెయిన్ అంటే తనలో ఎమోషన్స్ ఉన్నాయి, తెలివితేటలు కూడా చాలా ఉన్నాయి, చాలా కాన్ఫిడెన్స్ ఉంది తనలో. ఇది మీ ఎనర్జీ. ఈ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు కాన్ఫిడెంట్ పర్సన్ లాగా చూస్తున్నారు. ఇంతకుముందు మీరు ప్రేమనిచ్చినప్పుడు గ్రాంటెడ్గా తీసుకున్నారు మీ పర్సన్. బట్ ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఎదుగుతూ ఉంటే, మీ లైఫ్లో మీరు చేంజ్ అవుతూ ఉంటే, స్ట్రాంగ్ అవుతూ ఉంటే, కాన్ఫిడెంట్ అవుతూ ఉంటే పర్సన్కి ఆ ఎనర్జీ చాలా అట్రాక్ట్ చేస్తుంది. ఈ పర్సన్కి ఆ ఎనర్జీ చాలా నచ్చుతుంది. ఓకే, మీరెంత మీ లైఫ్‌లో పాజిటివ్ అవుతే అంత మీ పర్సన్ వీక్ అవుతారు. అంత మీ పర్సన్ మీ వైపు అట్రాక్షన్ అవుతారు డెఫినెట్‌లీ. అండ్ మీరు ప్రతిసారి పర్సన్‌తో మాట్లాడడానికి ప్రయత్నించారు పాస్ట్‌లో. అండ్ ఇప్పుడు మీరు అంత చేసి చేయట్లేదు. మీ ఎనర్జీ ఇప్పుడు అది కాదు. మీరు ఎక్కువ ఇప్పుడు బ్రతిలాడడం, ఈ పర్సన్‌ని బుజ్జగించడం ఆపేశారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకరిని బుజ్జగిస్తున్నాం, బ్రతిలాడుతున్నాం అంటే ఆ పర్సన్ కూడా మన వైపు అంత ఎఫర్ట్స్ పెట్టాలి కదా! సో, అంత కష్టపడినప్పుడు మీరేం చేయాల్సిన అవసరం లేదు. అంత తాపత్రయపడాల్సిన అవసరం లేదు. మన కోసం ప్రతిసారి ఉండే పర్సన్, మన కోసం జెన్యూన్‌గా ఉండే పర్సన్ కోసం మనం ఎంతైనా తాపత్రయపడొచ్చు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే మీ పర్సన్‌కి మీరు ఏ విధంగా వాళ్ళతో మాట్లాడతారో, మీలో ఉన్న తపన, మీరు ఆ పర్సన్‌తో పదే పదే మాట్లాడడానికి మీరు చూపిస్తున్న ఎఫర్ట్స్ అనేవి పర్సన్‌కి చాలా నచ్చాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఈ పర్సన్ మిమ్మల్ని ఒక కంఫర్ట్ జోన్‌లో పెట్టలేదు. అంటే ఎలా పెట్టారంటే లైక్ ఆ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, అలాగని వదిలేసేయట్లేదు. ఈ పర్సన్ జెన్యూన్‌గా ఉండట్లేదు, అలాగని వదిలేసేయట్లేదు. అంటే మిమ్మల్ని ఒక కన్‌ఫ్యూజన్ స్టేజ్‌లో పెట్టారు ఈ పర్సన్. బట్ స్టిల్ మీ పర్సన్‌ని మీరు వదిలేసేయలేదు. కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు మీరు. కానీ స్టిల్ ఏమో మారతారేమో మీ పర్సన్, ఏమో మంచి రోజులు వస్తాయేమో, మేబీ మా పర్సన్ నన్ను అర్థం చేసుకుంటారేమో అన్న ఒక ఇదిలోనే మీరు ఉన్నారు గానీ పర్సన్‌ని మీరు ఎప్పుడు వదిలేయాలన్న ఆలోచన మీకు రాలేదు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయాలి అన్న మాటలు మాట్లాడినా, మీతోని చాలా రూడ్‌గా మాట్లాడినా, అంటే ఎలాంటి మాటలు మాట్లాడి మిమ్మల్ని హర్ట్ చేసినా, బాధ పెట్టినా కూడా మీరు ఆ పర్సన్‌ని మీరు వదిలిపెట్టలేదు. అంటే మీరు ఇదొక విధంగా ఈ పర్సన్‌కి ఎలా అంటే మీరు ఎంత భరిస్తున్నారో, సో ఈ పర్సన్‌కి అది నచ్చుతది. అంటే దాన్ని నచ్చుతది. ప్లస్ దాన్నే ఈ పర్సన్ గ్రాంటెడ్‌గా తీసుకొని కూర్చున్నారు. అంటే ఈ పర్సన్‌కి డెఫినెట్‌లీ ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్‌గా బాధ పెట్టారు. వాళ్ళ పదాలతో, వాళ్ళ వర్డ్స్‌తో, వాళ్ళు మాట్లాడే విధానంతో మిమ్మల్ని బాధ పెట్టారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మీకు చాలా కన్‌ఫ్యూజన్‌లో పెట్టారు. మీకోసం ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. బట్ స్టిల్ మీరు ఈ పర్సన్‌కే స్టిక్ అయి ఉన్నారు. ఈ పర్సన్‌తోనే ఉన్నారు. ఈ పర్సన్‌ని మీరు వదిలిపెట్టలేదు. అంటే మీరు ఎలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అంటే, ఓకే, నేను ఒక పర్సన్ ఇష్టపడ్డానంటే ఈ పర్సన్‌కే నేను స్టిక్ అవుతాను. నేను అటు ఇటు చూడను. ఎవరి వైపు నేను చూడను. ఈ పర్సన్ నేను ఇష్టపడ్డానంటే ఈ పర్సనే నాకు కావాలి. ఈ పర్సనే నాకు ఇష్టం. ఎంతమంది వచ్చినా నాకు అవసరం లేదు అన్నట్టుగా మీరున్నారు. సో, అది పర్సన్ ఒక విధంగా గ్రాంటెడ్‌గా తీసుకున్నారనుకోండి. బట్ యాహ్! వాళ్ళకి నచ్చింది. మీరు ఎంత డెడికేటెడ్‌గా వాళ్ళ వైపు ఉన్నారు, మీరెంత వాళ్ళ వాళ్ళ వైపు అబ్సెస్డ్‌గా ఉన్నారో పాస్ట్‌లో అవన్నీ క్వాలిటీస్ ఈ పర్సన్‌కి ఇష్టం. బట్ ఇక్కడ ప్రెజెంట్‌లో ఏంటంటే మీరు కొంచెం మారారు. కొంచెం కాదు, చాలా మారారు మీరు. సో, ఆ ఎనర్జీ కూడా ఈ పర్సన్ ఇంకా ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది. ఈ పర్సన్‌కి నచ్చుతుంది ఆ ఎనర్జీ. ఎందుకంటే మీ మీద మీరు ఫోకస్ చేసేటప్పుడు ఆ ఫోకస్ మొత్తం మీ మీద ఉంది. ఆ పర్సన్ మీద నుంచి తగ్గుతుంది. సో, అది పర్సన్‌కి అట్రాక్షన్ అనేది పెంచుతుంది మీ వైపు. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ మీ ఫైటింగ్ నేచర్ అంటే ఈ పర్సన్‌కి ఇష్టం. అంటే మీరు గొడవ పడడం కాదు, ఈ పర్సన్ కోసం గొడవ పడతారు మీరు. అది ఈ పర్సన్‌కి నచ్చుతది. ఈ పర్సన్‌తో మీరు గొడవ పడడం ఆ పర్సన్‌కి నచ్చదు. బట్ ఈ పర్సన్ కోసం మీరు గొడవ పడతారు చూసారా? అది ఈ పర్సన్‌కి నచ్చుతది. అంటే మీ ఫ్యామిలీతో కూడా ఈ పర్సన్ కోసం గొడవ పడి ఉంటారు. లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఎన్ని ఇన్వాల్వ్‌మెంట్స్ ఉన్నా, ఎంతమంది కలుగజేసుకున్నా గానీ మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్‌ని సపోర్ట్ చేశారు. అండ్ ఎంతమందిలో అయినా సరే పర్సన్ కి మీరు సపోర్ట్ చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటారు. అంటే మీరు ఎప్పుడు వెనక్కి వెళ్ళరు ఈ పర్సన్ గురించి. ఓకే. ఎప్పుడైనా మీరు ముందుంటారు. మీ పర్సన్ వెనక్కి వెళ్ళే టైప్, మీరు కాదు. సో, మీ పర్సన్‌కి ఎప్పుడు మీరు హెల్ప్ చేయాలన్నా, లేదంటే ఈ పర్సన్ ఎప్పుడైనా ఎవరైనా మీ పర్సన్ని ఏమైనా తిట్టారనుకోండి, లేదంటే ఏమైనా అన్నారనుకోండి, వాళ్ళు మీకు కూడా శత్రువులు అయిపోతారు. వాళ్ళు మీకు కూడా నచ్చరు. ఎందుకంటే మీ పర్సన్ని బాధ పెట్టారు కాబట్టి, మీ పర్సన్ని వాళ్ళు తిట్టారు కాబట్టి అప్పుడు మీకు కూడా నచ్చరు. మీది అలాంటి నేచర్. ఇప్పుడు మీరు ఏదైనా కష్టాల్లో ఉన్నారు, మీరు ఏదన్నా రిస్క్‌లో ఉన్నారంటే మీ పర్సన్ వెనక్కి వెళ్తారు, పారిపోతారు. బట్ మీరు ముంగటికి వెళ్తారు. సో, అది మీ పర్సన్‌కి నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మీ పర్సన్‌కి మీలో ఏం నచ్చదు అనే దానికి ఫస్ట్ కార్డ్ వచ్చేసి లవర్స్. అదేంటండి లవర్స్ ఎందుకు నచ్చదు, మంచి కార్డే కదా అంటే, ఇక్కడ లవర్స్ అనేది థర్డ్ పార్టీని, రొమాంటిక్ థర్డ్ పార్టీని కూడా రిప్రజెంట్ చేస్తుంది. సో మీ లైఫ్‌లో ఈ పర్సన్ కాకుండా వేరే పర్సన్ వచ్చి మీరు వాళ్ళకి చాలా కనెక్టెడ్ అవ్వడం, అది మీ పర్సన్ ఓర్చుకోలేరు. ఎందుకంటే మీ పర్సన్ సరిగ్గా ఉండరు, మీ లైఫ్‌లో ఇంకెవరు రావద్దు, జెలసీ ఉంటుంది మీ పర్సన్‌లో. ఓకే, ఈ పర్సన్‌కి మీ లైఫ్‌లో ఎవరైనా వస్తే వాళ్ళతో మీకు కనెక్షన్ స్ట్రాంగ్‌గా ఉంటే అది చూసి ఓర్చుకునే ఇది మీలో, మీ పర్సన్‌లో లేదు. మీలో కాదు, మీ పర్సన్‌లో లేదు. అండ్ ఇక్కడ మీరు తనని ఏమన్నా హర్ట్ చేసినా అంటే ఈ పర్సన్‌కి ఒక లోపల భయం ఉంటుంది. లైక్ మీ లైఫ్‌లో వేరే థర్డ్ పర్సన్ వస్తే ఈ పర్సన్ అది తీసుకోలేరు, దానివల్ల ఈ పర్సన్ చాలా హర్ట్ అవుతారు. ఎప్పుడైతే మీ లైఫ్‌లో వేరే పర్సన్ వస్తారో ఆ ఊహ ఈ పర్సన్ని చాలా హర్ట్ చేస్తుంది. అది ఇతనికి నచ్చదు, లేదంటే ఈమెకు నచ్చదు. మీ పర్సన్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా వాళ్ళకి మీ లైఫ్‌లో వచ్చే థర్డ్ పర్సన్ నచ్చరు. అండ్ ఇక్కడ చాలామందికి ఇప్పటిదాకా ఎనర్జీలో నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఇక్కడ కొంతమంది లైఫ్‌లో ఎవరో న్యూ పర్సన్ వచ్చారండి. ఓకే, కొంతమందికి రాలేదు. బట్ మీ పర్సన్కి మీ లైఫ్‌లో వచ్చిన న్యూ పర్సన్ అనేది నచ్చట్లేదు. ఓకే, సో ఈ పర్సన్‌కి జెలస్ ఫీలింగ్ అనేది ఉంది. అండ్ మీరు ఎలాగైతే వేరే పర్సన్‌కి అట్రాక్ట్ అవుతున్నారు, ఈ పర్సన్ అది ఓర్చుకోలేకపోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు తనని బ్లాక్ చేశారు, లేదంటే ఇగ్నోర్ చేస్తున్నారు. ఇప్పుడు మీ ఎమోషన్స్‌కి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, మీ ఎమోషన్స్ సెట్ డౌన్. సేమ్ ఇప్పటిదాకా మీ ఎనర్జీస్‌లో క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అండ్ మీరు ఎమోషన్స్ అనేవి షట్ డౌన్ చేసుకున్నారని నేను చెప్పాను. అందుకే ఇక్కడ చూడండి, మీరు ఎమోషన్స్ ఇవ్వడం ఆపేశారు. అది మీ పర్సన్‌కి నచ్చట్లేదు. అండ్ ఒకవేళ ఇక్కడ కొంతమందికి న్యూ పర్సన్ ఉన్నారండి మీ లైఫ్‌లో. సో అది మీ పర్సన్‌కి నచ్చట్లేదు. మీ పర్సన్‌కి అనిపిస్తుంది ఈ మధ్య మీరు మాట్లాడట్లేదు, చాలా స్ట్రాంగ్ అయిపోయారు, మీ లైఫ్‌లో ఎవరో ఉన్నారు, ఎవరో ఉన్నారని పర్సన్‌కి అనిపిస్తుంది. అది నిజం అయ్యి ఉండొచ్చు, మీ లైఫ్‌లో న్యూ పర్సన్ వచ్చి ఉండొచ్చు.
లేదు మీ పర్సన్ మీ లైఫ్‌లో న్యూ పర్సన్ రాలేదు అంటే మీ పర్సన్‌కి అలా అనిపిస్తుంది. మీ లైఫ్‌లో ఎవరో ఉన్నారు. అందుకే మీరు మారిపోయారు. ఇంత స్ట్రాంగ్‌గా ఇంతకుముందు మీరు ఇంత వదిలిపెట్టడానికి భయపడేవాళ్ళు మీ పర్సన్‌ని. బట్ ఇప్పుడు ఎందుకు ఇంత స్ట్రాంగ్ అయ్యారు అన్న పర్సన్‌కి ఆ డౌట్స్ వస్తున్నాయి. థర్డ్ పర్సన్ ఉందా? థర్డ్ పర్సన్ ఉన్నారా మీ లైఫ్‌లో అనేసి. అండ్ కొంతమందికి నిజంగానే మీ లైఫ్‌లో థర్డ్ పర్సన్ వచ్చి ఉండొచ్చు. వాళ్ళు మిమ్మల్ని మంచిగా ట్రీట్ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళతో మీరు స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. కానీ ఈ పర్సన్ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. ఓకే. అండ్ కొంతమందికి డెఫినెట్‌లీ మీ పర్సన్ మీరు బయటికి వెళ్ళడం, మీ ఫ్రెండ్స్‌తో బయటకి వెళ్ళడం, మీరు మీ లైఫ్‌లో చాలా హ్యాపీగా ఉంటున్నారు. మంచిగా స్టోరీస్‌లో పోస్ట్ చేస్తున్నారు. మీరు అటు వెళ్తున్నారు, ఇటు వెళ్తున్నారు. మీ లైఫ్‌లో చాలా హ్యాపీగా ఉన్నారు. అసలు మీలో ఎలాంటి బాధ లేదు. ఈ పర్సన్‌తో నేను మాట్లాడట్లేదు అన్న బాధ మీలో అస్సలు లేదు. ఇవన్నీ గమనిస్తున్నట్టయితే ఒకవేళ ఈ పర్సన్‌ని మీరు జెలస్ చేయాలనుకోండి, డెఫినెట్‌లీ మీరు హ్యాపీగా ఉండండి. అండ్ మీ లైఫ్‌లో మీ హ్యాపీనెస్‌ని చూస్ చేసుకోండి, ఎంచుకోండి. మీ సంతోషాన్ని ఎంచుకోండి. ఈ పర్సన్ పెట్టే బాధని కాదు. అప్పుడు ఈ పర్సన్‌కి డెఫినెట్‌గా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతది. మీరెంత హ్యాపీగా ఉంటారో అంతే ఈ పర్సన్ బాధపడతారు మీ విషయంలో. ఎందుకంటే మీరు బాధపడినన్ని రోజులు, ఏడ్చినన్ని రోజులు ఈ పర్సన్‌కి ఎలాంటి రియలైజేషన్స్ ఉండవు. మీ పర్సన్‌కే కాదు ఎవరికి ఉండదు. మీరు ఏడ్చినంత మాత్రాన వాళ్ళు రియలైజ్ అవుతారని అస్సలు అనుకోకండి. మీరు ఏడిస్తే మీరే లో అవుతారు. మీ పర్సన్ ఏం అర్థం చేసుకోరు. ఓకే. సో బెటర్ మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉండండి. మీ ఫ్రెండ్స్‌తో బయటకి వెళ్ళండి, ట్రావెలింగ్ చేయండి, హ్యాపీగా ఉండండి. అండ్ మీ లైఫ్‌లో మీకెక్కడైతే సంతోషం దొరుకుతుందో, ఎక్కడైతే మీకు ప్రశాంతత దొరుకుతుందో అక్కడ ఉండడానికి ట్రై చేయండి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెడతారో, ఎవరైతే మీకు మనశ్శాంతి లేకుండా చూస్తారో అక్కడ ఉండడానికి డెఫినెట్‌గా ట్రై చేయకండి. ఓకేనా? సో మీ పర్సన్ మీరు బయటకు వెళ్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు మీ లైఫ్‌లో అంటే చూసి ఓర్చుకోలేకపోతున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు మీకు చూపించడానికి, నాకు ఫరక్ పడదు, నాకేం అంత నాకు అవసరం లేదు, నువ్వు దూరం పెడితే పెట్టు, నాకేం అవసరం అన్నట్టుగా బాగా ఈగో చూపిస్తున్నారు. కానీ పర్సన్‌కి ఫరక్ పడుతుంది డెఫినెట్‌గా. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ హర్ట్ అవుతున్నారు. మీ లైఫ్‌లో థర్డ్ పర్సన్ ఉన్నారన్న ఆలోచన వీళ్ళకి వస్తుంది. లేదంటే మీ లైఫ్‌లో థర్డ్ పర్సన్ వచ్చి ఉంటే ఆల్రెడీ ఈ పర్సన్‌కి తెలుసుంటే అది తలుచుకొని తలుచుకొని ఈ పర్సన్ బాధపడుతున్నారు, ఎఫెక్ట్ అవుతుంది. బట్ మీ పర్సన్ 100% కాదు 1000% ట్రై చేస్తున్నారు పైకి చూపించకుండా. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్‌లో మీరు సక్సెస్ అవుతున్నా, మీరు చాలా గ్రో అవుతున్నా, చాలామంది మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తున్నా, మీ లైఫ్‌లో మీరు ఎదుగుతున్నా కూడా ఈ పర్సన్ జెలస్‌గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ ఇంట్రెస్ట్ ఈ పర్సన్ మీద తగ్గిపోతుంది. అది ఈ పర్సన్ చూడలేకపోతున్నారు. ఇక్కడ మీరు విసిగిపోయారు. ఎందుకంటే ఈ పర్సన్ బిహేవియర్ వల్ల. అండ్ ఈ పర్సన్ ఏమో చూస్తున్నారు మీరు తను మీ లైఫ్‌లో హ్యాపీగా మీరు స్ట్రాంగ్‌గా ముంగటికి వెళ్తూ ఉన్నారు. అది చూడలేకపోతున్నారు ఈ పర్సన్. బట్ మీ పర్సన్ డెఫినెట్‌గా సారీ చెప్పరు. అండ్ పైకి కూడా చూపించరు. ఎందుకంటే మీ పర్సన్ నేచర్ కాదు అది. అంటే ఎంత బాధ మొండితనం ఉండాలి, ఆ ఈగో ఉండాలి అంతే ఈ పర్సన్. ఓకే. సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. ఈ కనెక్షన్‌లో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే.
So మీకోసం గైడెన్స్ ఏంటి కనెక్షన్లో అనేది చూద్దాం. Hermit, moon, page of pentacles. See అండి, లైఫ్లో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఒక బ్యాడ్ పర్సన్ని మనం ఫేస్ చేస్తాము, ఒక బ్యాడ్ పర్సన్ వస్తారు. అయినంత మాత్రాన మీ లైఫ్లో చీకటి, ఈ పర్సన్ పోతే మీ లైఫ్ చీకటి అయిపోయింది, ఈ పర్సన్ లేకపోతే మీ లైఫే లేదు, ఈ పర్సన్ లేకపోతే ఇంకా నాకు జీవితమే లేదు, దానికి ఒక అర్థమే లేదు అని అసలు ఎప్పుడు అనుకోకండి. ఓకే, మీ లైఫ్లో డెఫినెట్గా ఏదైతే ఈ పర్సన్ వల్ల మీరు బాధపడ్డారో దాని తర్వాత మీ లైఫ్లో వెలుగు కూడా వస్తుంది. మీ లైఫ్లో ఒక దారి యూనివర్స్ చూపిస్తుంది. అండ్ మీ లైఫ్లో ఏదైతే మిమ్మల్ని మీరు తెలుసుకుంటున్నారో, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారో, ఇదంతా యూనివర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది. ఏదైతే అవుతుందో యూనివర్స్ని నమ్మండి. డెఫినెట్లీ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అంటే మిమ్మల్ని మీరు ఎంచుకున్నప్పుడే. మీ లైఫ్లో మీరు ఏదైనా చేయాలనుకున్నారు, మీరు ఏదైనా సాధించాలనుకున్నారు, what ever me goal ఏదైతే ఉందో అది ఎప్పుడు నెరవేరుతుందంటే ఎప్పుడైతే మీ సంతోషాన్ని మీరు తెలుసుకుంటారో, మీ వాల్యూ తెలుసుకుంటారో, అప్పుడు మీ విష్ ఫుల్ఫిల్మెంట్ డెఫినెట్గా 100% పూర్తవుతుంది. బట్ ఈ పర్సన్ కోసం మీరు ఏడుస్తూ లో ఎనర్జీలో ఉన్నప్పుడు అవ్వదు. ఓకేనా? సో ఇది మీ గైడెన్స్. మీ ఎనర్జీని మీరు చూస్ చేసుకోండి అండ్ యూనివర్స్ని నమ్మండి. ఏదైతే బాధలో ఉన్నారో ఆ బాధ శాశ్వతం కాదు, దాని నుంచి మీరు బయటకు వస్తారు, హీల్ అవుతారు, మీ లైఫ్లో హ్యాపీగా కూడా స్ట్రాంగ్గా మీరు ఉంటారు, ముంగటికి వెళ్తారు. ఓకే, సో ఇదండి మీకోసం గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. బట్ ప్లీజ్ కాల్స్ చేయకండి, వాట్సాప్ కాల్స్ చేయకండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే అండి, thank you so much for watching. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయట్లేదు. సో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుస్తానండి. Thank you.